ఓం భూర్భువః స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అక్కయ్య, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. ఇక క్లేశమూల కర్మాశయ దృష్టాదృష్ట జన్మ వేదనీయ అనే సూత్రాన్ని మనం గత 2 రోజులు చర్చించుకున్నాము. ఈరోజు సతి మూలే తద్విపాకో జాత్యాయుర్భోగాః. సతి మూలే అంటే ఎప్పుడైతే కర్మాశయం అయిపోతుందో ఆ కర్మాశయం మీదనే ఆధారపడి జాతి, ఆయువు, భోగము ఈ మూడు కర్మాశయం యొక్క ఫలములు. అంటే అపుణ్య కర్మాశయము, పుణ్య కర్మాశయము, ఈ రెండింటి యొక్క ఫలములు ఏమిటి అంటే జాతి లభించడం, ఆయువు లభించడం, భోగ పదార్థాలు. భోగము అంటే వస్తు సామాగ్రి, జాతి అంటే మనుష్య జాతి, పశు జాతి, క్రిమి కీటకాది జాతి, వృక్ష జాతి, స్థావర జంగములు, అండజములు, ఇదంతా ఒక సమూహమును జాతి అంటారు. అర్థమైందా? ఎప్పుడైతే కర్మాశయం అవిద్యామూలతగా కర్మాశయం తయారవుతుందో మనం చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. కర్మాశయాలు విద్యామూలకంగా ఉంటవి, అవిద్య మూలకంగా ఉంటవి. మనం ఎప్పుడైతే అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము అనే ఈ పంచ క్లేశాలను సుషుప్తి అవస్థలోకి అంటే మొలకెత్తని స్థితికి తీసుకెళ్తాము, అప్పుడు చిత్తమున సత్వం ప్రధానముగా ఉంటే, చిత్తమున జ్ఞానస్థితి ప్రధానముగా ఉంటే, చిత్తమున ప్రకాశ స్థితి ప్రధానముగా ఉంటే మన కర్మలన్నీ కూడా చాలా శ్రేష్టముగా ఉంటవి. ఇక ఆ శ్రేష్టమైన కర్మలు కర్మాశయంలోకి మారితే ఉత్తమ యోని అంటే ఇప్పుడు మనం ఇతిహాసంలో చదువుతాం కదా, రాముడు, కృష్ణుడు, శివుడు, పార్వతి, దుర్గా, ఝాన్సీ రాణి, ఇలా మహాత్మా బుద్ధుడు, స్వామి దయానందుడు, రమణ మహర్షి, ఇలాంటి శ్రేష్టత్వాలతో కూడుకున్న సంకల్ప శరీరంలోకి ఆత్మ ప్రవేశిస్తుంది. అర్థమైందా? ఎవరైతే శ్రేష్టమైన కర్మలు చేస్తారో, అవిద్యను నిర్మూలించుకొని ఉన్నతమైన కర్మలు చేస్తారో వాళ్ళ కర్మాశయము రెండవ జన్మలో వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్తదంటే గొప్ప యోనిలోకి తీసుకెళ్తారు. ఇక ఎవరి కర్మాశయము మాధ్యమికంగా ఉందో, ఎవరి కర్మాశయం మరీ పుణ్యదాయకం కాదు, అటులాని దుష్టత్వముతో లేదు, మాధ్యమంగా ఉంది. ఇలా మనుష్య శరీరాదుల యందు జన్మిస్తాం. ఇక మాధ్యమముగా లేదు, అలాని మరీ అధోగతిగా లేదు, ఉత్తమము లేదు, మధ్యమము లేదు, మరి నీచముగా లేదు. కొంచెం నీచము కంటే మధ్యము కంటే మధ్యలో ఉంది. అప్పుడు పశు సంపత్తి, గుర్రములు, ఏనుగులు, గోమాత, ఇటువంటి యోనిలోకి వెళ్తాం. ఇక ఎంత క్రిందికి వెళ్తున్నా కొద్దీ అవిద్యారూప కర్మాశయము వలన ఎంత ఎక్కువ దుష్ట కార్యములు చేస్తూ పోతూ ఉంటే అంత క్రింది స్థాయి యోనులు లభిస్తవి మనకు. జాతి, ఆయువు మనం చూస్తాం, ఒక్కొక్క సర్పముకి ఎంత ఆయువు ఉంది, దోమలకి ఏదైతే కుట్టేస్తావో బ్యాక్టీరియా చెమట ద్వారా, వేడి ద్వారా, మురికి ద్వారా ఉత్పన్నమయ్యే ఏదైతే క్రిమి కీటకాదులు ఉన్నాయో ఆ ఆయువుని ఎవరము కూడా చెప్పలేము. చాలా షార్ట్, తక్కువ ఆయువు ఉంటుంది.
ఇక భోగ వస్తువులు, కొంతమంది జన్మతః అయితే భోగం ఏదైతే ఉందో పశ్వాది యోనుల యందు భోగము అనేది మనం మార్చుకోలేము. కానీ మానవ జన్మకు వచ్చిన తర్వాత పేదరికముతో పుట్టాం, చాలా పేదరిక స్థానంలో ఉన్నాం. ఏవైతే జన్మతః అవయవ లోపాలు ఉంటాయో వాటిని కూడా మనం ఎంత శల్య చికిత్స చేసినా అవి సరి అవ్వవు. అంటే ఆ విధమైనటువంటి అవయవ లోపముతో జీవిస్తున్నాము అంటే అది కర్మఫలమే, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదంతా ఎందువల్ల అంటే అవిద్య వలన. అవిద్య వలనే మనం ద్వేష భావన, రాగము, అభినివేశము, స్వార్థము, కామము, క్రోధము, లోభము, మోహం. ఇప్పుడు మనం ఇక్కడ ఒకటి ఏంటంటే, ఇప్పుడు మనం నందీశ్వరునిలాగా మన కర్మాశయము చాలా మిశ్రితంగా ఉంది. అంటే పుణ్యాపుణ్య మిశ్రిత కర్మాశయం ఉంది మనది. పెద్దగా మనం సిద్ధ పురుషులుగా జన్మించలే, ఒక మానవ జన్మని పొందాము. కానీ నందీశ్వరుని లాగా మన కర్మాశయాన్ని మనం చాలా శుద్ధంగా మార్చుకుంటున్నాం. అభ్యాస వైరాగ్యముల ద్వారా మనము అవిద్యని తొలగించుకుంటూ ఉన్నాం. ఇలా తొలగించుకోవడము వలన మరి మనకు గత కర్మాశయం అయితే అలాగే ఉంది. గత కర్మాశయం అది పుణ్యదాయక కర్మాశయమా పాపదాయక కర్మాశయమా అనేది మనకు తెలియదు పరమాత్మునికి తప్ప. కానీ వర్తమానములో మనము తీవ్ర అభ్యాసముతో సాధనతో స్థితిని చాలా గొప్పగా మార్చుకున్నాం. మరి పురాతన కర్మాశయం ఏమైతుంది అంటే పెండింగ్ లో పడిపోతుంది, అనుభవిస్తాం, తొలగిపోదు. పూర్వ పూర్వ జన్మ కర్మాశయము అది దుఃఖ రూపములో ఉండి ఉంటే వర్తమానములో యోగ సాధన చేస్తూ మనం అవిద్యను తొలగించుకున్నంత మాత్రాన పూర్వ కర్మాశయం మాత్రం తొలగిపోదు. అంటే మరేంటి, ముందు మోక్షం వస్తుందా, ముందు కర్మాశయ ఫలం ఉంటదా?
అంటే జాగ్రత్తగా తెలుసుకోవాలి, తీవ్ర అభ్యాసం ఉంది, యోగ సాధన అత్యంత తీవ్రంగా ఉంది. ఎలా ఆ భట్టిలో చూడండి, కింద నిప్పు పెడుతూ ధాన్యమును మనం వేయించుతూ ఉంటే ఎక్కడైతే ఇసుక వేడెక్కుతుందో అక్కడ ధాన్యం టపాన్ పగిలిపోతుంది, ఎగిరిపోతుంది కూడా. అంటే యోగ రూప అగ్ని ఎంత ప్రజ్వలితంగా ఉంది మన దేహమున అంటే మనం అవిద్యను తొలగించుకున్నాం, అందువల్ల మోక్షం వస్తుంది. కానీ కర్మాశయం మాత్రం మిగిలి ఉంటుంది. మోక్షము తప్పకుండా వస్తుంది తీవ్ర యోగ సాధన వలన, అవిద్య నిర్మూలించుకోవడం వల్ల మోక్షం వస్తుంది. కానీ కర్మాశయం అతనితో ఉంటుంది. తిరిగి వచ్చిన తర్వాత కర్మాశయము అనుభవిస్తాడు. ఆ కర్మాశయానికి అనుకూలంగానే శరీరం లభిస్తుంది. ఇది ఒక ఆత్మకు సంబంధించింది. ఏ ఆత్మ అయితే అభ్యాస వైరాగ్యములతో వర్తమాన శరీరములో ప్రయత్నము చేసి పురుషార్థము చేసి అవిద్యను తొలగించుకుంటే మోక్ష ప్రాప్తికి అర్హత సంపాదించుకుంటుంది. కానీ కర్మాశయం మాత్రం శేషమయగానే ఉంది. అందుకనే మాతరిశ్వా దధాతి, జీవుడు మోక్షానికి వెళ్ళేటప్పుడు సామాన్యంగా కర్మాశయం ఎక్కడ ఉంటదంటే మనస్సులో భద్రపరుస్తాడు. అంతఃకరణాలయందు కర్మాశయం స్థిరముగా ఉంటది. కానీ మోక్షములోకి వెళ్తున్నటువంటి జీవుడు తన కర్మాశయాన్ని పరమాత్మని దగ్గర పెట్టేస్తాడు. తిరిగి వచ్చినప్పుడు పరమాత్మ దగ్గర ఉన్న కర్మాశయంతోనే వివిధ యోనుల యందు ప్రవేశిస్తాడు. అర్థమైందా? ఇది ఆ వ్యక్తి తీవ్ర అభ్యాసము వలన అవిద్యను తొలగించుకున్నాడు, కర్మాశయం మాత్రం మిగిలి ఉంది. ఇక ఇంకొక వ్యక్తి ఉంటాడు.
అతను కర్మలను శుద్ధి అంటే కర్మలను అనుభవిస్తూ ఉన్నాడు. అంటే యోగ మార్గములో ఉన్నాడు, ధర్మ మార్గములో ఉన్నాడు, పరోపకార మార్గములో ఉన్నాడు, న్యాయ మార్గములో ఉన్నాడు, సాధు సంతువుల మార్గములో నడుస్తున్నాడు. కానీ యోగ సాధన తీవ్రంగా లేదు. ఆ మార్గములో ఉన్నాడు, అవిద్య తీవ్ర రూపములో లేదు, అలానే అవిద్య శిథిలముగా లేదు. ఆ మార్గమును ఎన్నుకున్నాడు. ఇప్పుడు ఏమైపోయింది? అతనికి శరీరములు లభిస్తవి. అంటే కర్మాశయం ఏమైపోయింది అతనిది? అతను మోక్షంలోకి వెళ్ళలేడు. పుణ్యప్రద కర్మలు చేస్తూ వెళ్తున్నాడు, శ్రేష్టముగా జీవిస్తున్నాడు, కానీ అవిద్యను మాత్రం తొలగించుకోలేదు. యోగ సాధన కూడా తీవ్ర స్థాయిలో లేదు, కానీ ఆచరణ మంచిగా ఉంది. ఆచరణ ఉన్నందువలన యోని వస్తూ ఉంటది. అతని కర్మాశయం ఏమైపోతూ ఉంది? మందమైపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఆచరణ మంచిగా చేస్తున్నాడు, చేస్తూ పూర్వ కర్మాశయాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. ఆ కర్మాశయం క్వాంటిటీ అంటే క్వాంటిటీ తగ్గిపోయింది. ఇప్పుడు మోక్షంలోకి వెళ్ళాడు. నేను కర్మాశయములో తగ్గింది అన్న పర్సంటేజ్ తగ్గింది, కానీ మోక్షానికి అర్హత సంపాదించుకున్నాడు ఇప్పుడు యోగ సాధన చేసి. ఇప్పుడు మనం ఇద్దరు వ్యక్తుల గురించి తెలుసుకున్నాం. ఒకరిది కర్మాశయం మిగిలి ఉంది, కానీ అవిద్య ద్వారా ఏం తొలగించుకున్నాడు?
క్లేశాలను తొలగించుకున్నాడు,
క్లేశములను తొలగించుకొని మోక్షంలోకి వెళ్ళిండు. ఇంకో వ్యక్తి కర్మాశయాన్ని మాత్రమే శుద్ధి చేసుకున్నాడు, నెమ్మది నెమ్మదిగా యోగాభ్యాసం
చేస్తూ వస్తున్నాడు.
చేస్తూ వచ్చాడు. ఇప్పుడు ఈయన కూడా మోక్షంలోకి వెళ్ళాడు. తిరిగి వచ్చిన తర్వాత ఏ ఆత్మ మంచి యోనికి వెళ్తది?
కర్మల శుద్ధిలో పెట్టుకున్న
రెండవ అతనే వస్తాడు.
రెండవ వ్యక్తియే మంచి యోనిలోకి వెళ్తాడు. మోక్షానికి ఆ ఆత్మ వెళ్ళింది, మోక్షానికి ఈ ఆత్మ కూడా వెళ్ళింది. ఇద్దరు కూడా అవిద్యను తొలగించుకున్నారు. కానీ ఒకతనేమో కర్మాశయమును పెండింగ్ పెట్టుకుని తీవ్ర యోగ సాధన చేసి మోక్షంలోకి వెళ్ళిపోయాడు. ఇంకో వ్యక్తి కర్మాశయాన్ని తొలగించుకుంటూ కొన్ని జన్మలు పెండింగ్ పెట్టుకుంటూ యోగ సాధన చేస్తూ చివర్లో దాని స్థాయిని పెంచుకొని మోక్షంలోకి వెళ్ళాడు. ఇలా ఏ ఆత్మలైతే మోక్షానికి వెళ్తావో ఆ ఆత్మలందరి జ్ఞానం సమానంగా ఉండొచ్చు, అవిద్య తొలగింపబడి ఉండొచ్చు, కానీ కర్మాశయం మాత్రం హెచ్చు తగ్గులు ఉంటుంది.
మిగిలి ఉంటుంది.
అర్థమైందా? మోక్షానికి అర్హత అవిద్యను నిర్మూలన చేసుకున్నప్పుడే లభిస్తుంది. కానీ కర్మాశయము శిథిలంగా ఉండొచ్చు, కర్మాశయం అలాగే
శుద్ధంగానే ఉండొచ్చు.
ఉండొచ్చు. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు వర్తమానములో తీవ్ర స్థాయి యోగాభ్యాసం చేశారు. అంటే ఇప్పుడు ఈ ఆత్మ మానవ శరీరంలోకి వచ్చినప్పుడు భయంకరమైన కర్మాశయముతో వచ్చింది. కానీ ఇతను ఇప్పుడు ఎక్కడ మార్చుకున్నాడు? భోగములు మార్చుకున్నాడు. ఏదైతే భోగం ఉందో, ఆ కర్మాశయ ఫలరూప భోగం ఉందో అది అతను అనుభవించవలసిందే. కానీ జ్ఞానముతో, తీవ్ర వైరాగ్యముతో, యోగాభ్యాసముతో అవిద్యను తొలగించుకోవడం వల్ల ఆ కర్మాశయ దుఃఖరూప భోగం ఏమైంది?
తక్కువ.
తక్కువగాలే పెండింగ్ లో పడిపోయింది. అందుకే సూత్రాన్ని బాగా అర్థం చేసుకోండి. అతని దుఃఖరూప కర్మాశయ ఫలముతోనే ఇప్పుడు ఈ జన్మకి వచ్చాడాయన. అయినా ఈ జన్మలో కొంత, రాబోయే జన్మలో కొంత దుఃఖములు అనుభవించవలసి
ఉంది.
ఉంది. కానీ ఇక్కడ సద్గురువు లభించడము వలన తీవ్ర యోగాభ్యాసము చేసి వివేకముతో అవిద్యను తొలగించుకున్నాడు అంతే. కర్మాశయం మాత్రం అతనితో
వచ్చింది,
ఉండిపోయింది.
ఉండిపోయింది. అతని యందు ఆ కర్మాశయం ఉంది. కానీ వర్తమానములో అతను తన భోగమును దుఃఖరూప భోగము కాకుండా సుఖరూప భోగముగా
మార్చుకో.
మార్చుకో. అది జ్ఞానముతో, వైరాగ్యముతో, అభ్యాసముతో దుఃఖరూప జీవనాన్ని ఎలా మార్చుకున్నాడు? మోక్షరూప జీవనముగా మార్చుకున్నాడు. మార్చుకున్నంత మాత్రాన కర్మాశయమును పరమాత్ముడు
తగ్గించడు.
నిర్మూలించడు, తొలగించడు, తగ్గించడు.
తగ్గి
అది గుర్తుపెట్టుకోండి. మనమందరము పురుషార్థము చేసి ఈ భోగములను మార్చుకోగలము. భోగము అంటే మీకు అర్థమయ్యే భాషలో సుఖాలు, సౌకర్యము, వస్తు సామాగ్రి, ఇదంతా కూడా భోగమే. ఐశ్వర్యాలు, భగ ఐశ్వర్యే, ఐశ్వర్యాలు. అర్థమైందా? మానవుడు మానవ జన్మలో తన కర్మాశయాన్ని పెండింగ్ పెట్టుకోగలిగే అవకాశాన్ని పొంది ఉన్నాడు. ఇప్పుడు మరి ఆ కర్మాశయం పెండింగ్ ఉన్నప్పుడే మనం తీవ్ర యోగ సాధన చేద్దామా, లేదా కర్మాశయాన్ని తొలగించుకున్నాక యోగ సాధన చేద్దామా?
తీవ్ర యోగ సాధన చేయాలమ్మా. చేసిన తర్వాతే కర్మాశయం.
ఓకే, మీ అభిప్రాయం. కర్మాశయమును అనుభవించిన తర్వాత యోగ సాధన చేద్దామా, లేదా కర్మాశయాన్ని పెండింగ్ పెడదామా అని అడుగుతున్నాను నేను.
అది అనుభవిస్తూ ఇది చేయాల్సిందే తప్పనిసరి అండి.
ఓకే, మీరు అది అనుభవిస్తూ ఇది చేస్తాను అంటున్నారు. మీ ఇంకెవరు?
అవును.
అదే మీ అభిప్రాయం. ఇంకెవరు?
పురుషార్థం చేస్తూ యోగ సాధన చేయాలి.
నువ్వు కూడా కర్మాశయాన్ని కూడా అనుభవిస్తూ ముందుకెళ్తాను అంటున్నావు. ఓకే, ఇంకా?
కర్మాశయాన్ని తగ్గించుకుంటూ యోగ సాధన చేయాలి.
చేస్తాను అంటున్నావు నువ్వు. ఓకే.
ఇంకా వేరే వేరే స్వతంత్రులు మీరందరూ ఎన్నుకోవచ్చు మీ లక్ష్యాన్ని. నేను కర్మాశయాన్ని శిథిలం చేసుకున్నాకనే యోగ సాధన చేస్తాను అనేది నా కోరిక అనేది మీరందరూ స్వతంత్రులు ఇందులో. సరే, ఇప్పుడు ఈ పుష్పమ్మ, సునీత, నవ్య చెప్పిన దానికి నేను ఒక క్వశ్చన్ వేస్తున్నా. ఇప్పుడు కర్మాశయం మాత్రం మనం శిథిలం చేసుకుంటున్నాం. ఏంటి? పుణ్యకర్మలు చేస్తూ మంచి యోనిలోకి వెళ్ళినాము, ఈ కర్మాశయ దుఃఖ రూప ఫలములు కూడా మనెంబడ దుఃఖముతో వస్తూనే ఉన్నది. యోగ సాధన స్థితి మనం మాధ్యమికంగా పెట్టుకున్నాం. అక్కడ మంచి గురువు లభించలేదు, అప్పుడు ఏమైతుంది?
యోగ సాధన
మంచి
యోగ సాధన అనేది ఉండదు.
కుంటుపడుతుంది. యోగ సాధనకు అడ్డమై అనిపిస్తుంది.
యోగ సాధన అడ్డవుతుంది కదా. అందుకని కర్మాశయమును తర్వాతైనా అనుభవిస్తాం, ఎందుకంటే ఆత్మనిత్యం, ఈ సృష్టి కూడా నిత్యమే. కానీ మన ప్రవృత్తి నిత్యము ఒకలాగా ఉండదు కదా. మన అభిరుచి
ఎప్పుడూ ఒకలాగా
ఒకలాగా ఉండదు.
ఎప్పుడు ఒకలాగా ఉండదు, మన ఆలోచన ఎప్పుడు ఒకలాగా
ఉండదు.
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 కాబట్టి కర్మాశయాన్ని నేను శిథిలం చేసుకుంటాను, ఎందుకంటే మోక్షంలోకి వెళ్ళిన తర్వాత తిరిగి వచ్చేటప్పుడు మరి నా కర్మాశయాన్ని బట్టి నేను సింహంగా పుడతాను, అలా ఇలా పుడుతున్నాను కదా, ఈ గోల నాకెందుకు, నేను ముందు కర్మాశయాన్ని శుద్ధి చేసుకుంటా, యోగ సాధన నేను సెకండ్ తీసుకుంటానంటే ఏమైపోతుంది? నాకుషులాగా మనం పతనం కూడా అయ్యే అవకాశం
ఉంది.
ఉంటుంది.
ఉంటుంది. అందుకని కర్మాశయాన్ని పెండింగ్ పెట్టేసి అవిద్యను తొలగించుకొని యోగ సాధన
చెయ్యాలి.
చేయాలి.
తీవ్రంగా మార్చు. అర్థమైందా? అందుకనే ఎంత దుష్ట ఆత్మైనా సరే, ఎంత వర్జ్య కులములో జన్మించినా సరే, ఈ ఆధ్యాత్మిక జ్ఞానం మాత్రం వాళ్లకు గురువులు ఇవ్వాల్సిందే. కారణం ఇదే. ఎందుకు వేద జ్ఞానమును, యోగ సాధనను సర్వులకు ఇవ్వడము, దీని వెనుక ఉన్న కారణం ఏంటి?
ప్రతి ఒక్కరూ ఎందుకు జ్ఞాన మార్గములో ఉండడానికి గురువులు ప్రయత్నం చెయ్యాలి అంటే ఈ అవిద్యను తొలగించుకునే అవకాశం మానవ జన్మకే వస్తుంది.
అవిద్యను తొలగించుకోవడం.
కర్మకాండ మీ ఇష్టం. యాజ్ఞిక క్రతువులు, శుద్ధ ఉచ్చారణ, తపస్వులు, నియమబద్ధముగా జీవనము గడిపిన వారు వాళ్ళు బ్రహ్మస్థానములో ఉండని దాన్ని విభజించడానికి అది వాళ్ళ వ్యక్తిగత వ్యవస్థ. కానీ ఆత్మ కళ్యాణము మాత్రం ప్రతి ఒక్కరూ నీచాతి నీచ చాండాల యోనియందు జన్మించినా సరే వాళ్ళు సమాజంలో బహిష్కరింపబడినటువంటి వంశంలో జన్మించినా సరే వారికి కూడా యోగాభ్యాసం యొక్క అర్హత గురువు
గురు ద్వారా లభిస్తుంది.
ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఎంతటి నీచుడైనా సరే జ్ఞానము చేత శుద్ధమవుతాడు నందీశ్వరుని వలె. మనం ఎవ్వరిని కూడా యోగాభ్యాసము నుండి జ్ఞానము నుండి దూరంగా పెట్టొద్దు. యాజ్ఞిక క్రతువులు మీ ఇష్టం. అంటే యజ్ఞము చేయుట, చేయించుట, ఒక మంచి స్థానములో కూర్చోబెట్టుట, ఇది మీ గ్రామీణ మీ అనుభవముతో మీరు విభజించుకోవచ్చు. కానీ సాధన రూప యజ్ఞములో మాత్రం ఎవ్వరిని కూడా మనం విభజించడానికి
వీల్లేదు.
వీలు
వీల్లేదు. యోగ సాధన ఎటువంటి దుష్టుడైనా సరే చేసుకోవచ్చు, చేయాల్సిందే.
చేయాల్సిందే.
సరేనా? మనం ఏం మార్చుకోగలుగుతాం? సతి మూలే తద్విపాకః. ఎందుకంటే ఒకసారి కర్మాశయంలోకి కర్మలు వెళ్ళిపోతే ఇక మనకు జాతి ఆయు భోగం తప్పదు. అందుకనే వివేకముతో అభ్యాసముతో నూతనమైన కర్మాశయాన్ని మనం చాలా జాగ్రత్తగా నిర్మాణం చేసుకోవాలి. తీవ్ర యోగాభ్యాసం చెయ్యాలి, తీవ్ర వేదాధ్యయనము చెయ్యాలి. నిత్యము మన జీవితంలో శుద్ధముగా శుద్ధ ఆచరణతో ఉండడానికి ప్రయత్నం చెయ్యాలి. ప్రారబ్ధంతో పోరాడాల్సిన అవసరం లేదు, అది మనతో యాత్ర చేస్తూనే ఉంటది. మోక్షానికి వెళ్ళినప్పుడు ఆ మెట్లెక్కేటప్పుడు బరువు ఉంటుంది కనుక పరమాత్ముడు తీసుకుంటాడు.
అర్థమైందా? మన మోక్ష యాత్రలో మన లగేజ్ లాకర్లో ఉంటది. మనం యాత్ర చేసి వచ్చిన తర్వాత చివరి మెట్టు దగ్గరనే మనం ఎలా లాకర్ నుంచి మన లగేజ్ తీసుకుంటామో అలా పరమాత్మ నుండి మన కర్మాశయం తీసుకుని మనం వివిధ యోనిల్లోకి వెళ్ళిపోతాము. అందుకనే యాత్రకు వెళ్ళే పురుషార్థం చేయండి. కర్మాశయం గురించి చాలా తక్కువ ఆలోచించండి. ముందు యోగాభ్యాసమును ఎక్కువ చేసే ప్రయత్నం చేయండి. ఓం శాంతి శాంతి శాంతి.